Mallesham, ATIM metro వంటి చిత్రాలను డైరెక్ట్ చేసిన దర్శకుడు రాజ్ ఆర్ ఇప్పుడు 23 అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. మరి ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే చిలకలూరుపేట 1993 నేపథ్యంలో సాగే ఈ చిత్ర కథలో సాగర్ సుశీల అనే అమ్మాయిని ప్రేమిస్తాడు. ఆమెను పెళ్లి చేసుకుని జీవితాన్ని సుఖంగా గడపాలని కలలు కంటాడు. త్వరగా డబ్బులు సంపాదించేందుకు అతడు ఓ భయంకరమైన మార్గాన్ని ఎంచుకుంటాడు. ఫలితంగా ఓ ఘోర ప్రమాదం చోటు చేసుకుంటుంది. అతను నిప్పటించిన బస్సులో 23 మంది అమాయకులు చనిపోతారు. దీంతో జైలు పాలైన సాగర్ పశ్చాత్తాపడతాడు. తనను జైలు నుంచి విడుదల చేయాలని సాగర్ కోరుకుంటాడు. మరి సాగర్ జీవితంలో ఎలాంటి ఘటనలు చోటు చేసుకుంటాయి, చట్టం అతడికి ఎలాంటి శిక్ష విధిస్తుందనేది ఈ సినిమా కథ. ఇక ప్లస్ మైనస్ విషయానికి వస్తే దర్శకుడు రాజ్ ఆర్ మరోసారి రియలిస్టిక్ కథను ఎంచుకుని ప్రేక్షకులకు ఓ చక్కటి సందేశాన్ని అందించాడు. వాస్తవంగా జరిగిన ఘటనలు ఆయన కలిపిన విధానం సరికొత్తగా అనిపిస్తుంది. వేర్వేరు ఘటనల్లో న్యాయం ఎలా జరిగింది, కులం, హోదా, పవర్ వంటి అంశాలతో న్యాయం ఎలా మారుతుంది అనేది చాలా డేరింగ్గా చూపెట్టారు. హీరోయిన్ తన్మయి ఖుషికి ఈ సినిమాలో మంచి పాత్ర దక్కింది. ఆమె నటన పరంగా పర్వాలేదనిపించింది. ఝాన్సీ పాత్ర చిన్నదైనా చాలా ప్రభావం చూపెడుతుంది. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో ఆమె పాత్ర ఆకట్టుకుంటుంది. హీరో ఫ్రెండ్గా పవన్ రమేష్, జైలర్ పాత్రలో ప్రణీత్ తమ పెర్ఫార్మెన్స్తో ఆకట్టుకుంటారు. మిగతా వారు తమ పాత్రల మీద అల్లరించారు. ఇక మైనస్ మైనస్ విషయానికి వస్తే ఈ సినిమా కోసం ఎంచుకున్న కథ బాగున్నా దాన్ని ప్రజెంట్ చేసిన విధానం ఆకట్టుకోదు. ఈ చిత్రం స్క్రీన్ ప్లే విషయంలో మేకర్స్ చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంది. పలు ఎమోషనల్ సీన్స్ బలంగా పండాల్సి ఉన్నా అవి ఆకట్టుకోవు. చాలా సీన్స్ కేవలం వచ్చి వెళ్ళినట్లుగా అనిపిస్తాయి. దర్శకుడి ఆలోచన బాగున్నా ఆచరణలో తప్పులు జరిగినట్లు కనిపిస్తుంది. ఈ చిత్రం కాస్టింగ్ ఈ సినిమాకు మేజర్ డ్రాబ్యాక్. హీరోగా నటించిన తేజ ఆర్ పాత్రకు కావాల్సిన ఎమోషన్ పండించలేకపోయాడు. కీలక సన్నివేశాలను అతని పాత్ర చాలా డల్గా కనిపిస్తుంది. కొత్త హీరోని తీసుకోవాలనుకున్న దర్శకుడు ఇంకాస్త మెరుగైన పెర్ఫార్మెన్స్ని సెలెక్ట్ చేసి ఉండాల్సింది. ఇంకా మరో మైనస్ పాయింట్ ఈ సినిమాలోని వివిధ టైం లైన్లు. కొన్ని సంవత్సరాలు గడుస్తున్నా సినిమాలో పాత్రలు అలాగే కనిపిస్తాయి. దీంతో ఈ సినిమా రియలిస్టిక్గా అనిపించదు. ఈ సినిమా పేస్ కూడా చాలా స్లోగా సాగడం ప్రేక్షకులను విసిగెత్తిస్తుంది. చాలా సీన్స్ను ఎక్కువసేపు చూపెట్టినట్టు కనిపిస్తుంది. ముఖ్యంగా సెకండ్ హాఫ్లోని కథ సాగదీతగా అనిపిస్తుంది. దీంతో ఈ సినిమా లెంగ్తీగా ఉందనే భావన కలుగుతుంది. చాలా పాత్రలు ఇంకా మెరుగ్గా చూపెట్టాల్సి ఉంది. కథను కేవలం ముందుకు తీసుకెళ్లేందుకు మాత్రమే కొన్ని పాత్రలు ఉన్నట్టు కనిపిస్తుంది. దీంతో కథలోని ఎమోషన్ మిస్ అయినట్టు అనిపిస్తుంది. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే దర్శకుడు రాజ్ ఆర్ సమాజంలో న్యాయం అందరికీ సమానంగా దక్కదు అనే పాయింట్ను చాలా చక్కగా రాసుకున్నారు. కానీ దాని ఎగ్జిక్యూషన్లో ఆయన తడబడ్డారు. ఇంకా పదునైన రైటింగ్, చక్కటి నటీనటులు ఉండి ఉంటే ఈ సినిమా ఓ సాలిడ్ చిత్రంగా నిలిచేది. సన్నీ కొర్రపాటి సినిమాటోగ్రఫీ కొంతవరకు ఓకే అనిపించినా కొన్ని సీన్స్లో ఆకట్టుకోదు. మార్క్ కే రాబిన్ బీజిఎం పర్వాలేదనిపించినా కొన్ని సీన్స్ను ఎలివేట్ చేయలేకపోయింది. అనిల్ ఆలయం ఎడిటింగ్ వర్క్ ఇంకా బెటర్గా ఉండాల్సి ఉంది. చాలా సీన్స్ను ఆయన ట్రిమ్ చేయాల్సి ఉంది. నిర్మాణ విలువలు ఓకే అనిపిస్తాయి. ఇక ఓవరాల్గా 23 చిత్రం ఓ చక్కటి సందేశాన్ని కలిగి ఉన్నప్పటికీ ప్రేక్షకులను ఆద్యంతం ఆకట్టుకోవడంలో ఫెయిల్ అయింది. ఈ చిత్రం స్లో పేస్, నటీనటుల పెర్ఫార్మెన్స్, నిలేషన్ ప్రేక్షకులు అలరించలేకపోయాయి. దర్శకుడు రాజ్ ఆర్ ఓ చక్కటి పాయింట్ను ప్రజెంట్ చేసినా దాని ఎగ్జిక్యూషన్ సరిగ్గా లేదని చెప్పాలి. క్రైమ్ డ్రామాలను ఇష్టపడే వారికి ఈ సినిమా కొంతవరకు నచ్చవచ్చు.